నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఒకప్పుడు ambati rambabu గారు అందరినీ ఏదో ఒక మాట అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆయన్నే అందరూ మాట్లాడుతున్నారు. సో అక్కడిక్కడ కాదు, ఎక్కడైతే మీరు ఉంటున్నారో దానికి సంబంధించి మీరు సీట్ అడగచ్చు కదా, అడగకుండా ఎందుకుంటున్నారని వైసీపీ నాయకుల నుంచి ambati rambabu గారి మీద రిపీట్ ambati rambabu గారి మీద కామెంట్స్ వస్తున్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist durga kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సౌజన్య గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
యాక్చువల్లీ ambati rambabu గారు ఒకప్పుడు అంటే ట్వంటీ నైన్టీన్ నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు కూడా, రీసెంట్ వరకు కూడా సో ఆయన ప్రతి దాన్ని కామెంట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన మీద కామెంట్స్ వస్తున్నాయి, అది ఎక్కడి నుంచి? వైసీపీ నాయకుల నుంచి. సో దమ్ము ధైర్యం ఇలాంటివి, గట్స్ ఇలాంటివి ఉంటే డైరెక్ట్గా మీరు అక్కడెక్కడో కాదు, ఉన్న చోటే మీరు పదవి అడగచ్చు కదా అనేసి అని. సో మరి ఇప్పుడు ambati rambabu గారు ఏ రకంగా రియాక్ట్ అవుతారు? ఇంతకుముందు ఎంత అగ్రెసివ్గా అనర్గళంగా ధీటుగా మాట్లాడేవాళ్ళు, మరి వైసీపీ నాయకుల నుంచి వస్తున్నటువంటి ఈ వ్యతిరేకతకు సంబంధించి కూడా ఆయన అలాగే రియాక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా? అసలు ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు పరిస్థితులు అన్నీ రోజు ఎప్పుడు అన్ని రోజులు ఒక రకంగా ఉండవమ్మా, రోజులు మారాయి అంటారు.
రోజులు మారాయి.
సినిమా కూడా వచ్చింది తర్వాత, పడవలే అదే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అని. అంటే ఓడలంటే ఎన్నో వేల బళ్ళలో సరుకుని వేసుకెళ్ళగలిగేది ఓడ.
అవును.
అట్లాంటి ఓడ కూడా ఒక్కోసారి బండి అయిపోద్ది. బండి అంటే ఒక చిన్న ఇది అనమాట. అంటే ఎందుకు చెప్పారంటే ఈ సామెత, ఒక రాజే భేదవచ్చు, భేదే రాజు అవ్వచ్చు అన్నంత వ్యత్యాసం ఉంది అక్కడ. ఇప్పుడు మీరు అన్నట్టు ఒకప్పుడు ambati rambabu గారు ysrcp బాగా వెలిగిపోతున్న రోజుల్లో, జగన్ మాటే అల్టిమేట్ అనే రోజుల్లో ఈయన కూడా ఆయన పక్కన ఒక సీనియర్ మంత్రిగా ఒక ఆదేశంలాగా మాట్లాడేవాడు. ప్రతిపక్షాల మీద కూడా వ్యంగ్య బాణాలు వేయటంలో కానీ, హేళనగా మాట్లాడటం కానీ, తర్వాత దు దుందుడుకు వ్యవహారంగా ఉండేది. ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్స్, ఇప్పుడు ఆయన మీద పోస్ట్ పెట్టిన ఆయన జెడ్పీటీసీ మెంబరు, అంటే దాదాపు ఒక ఎంపీపీ స్థాయి, మండల అధ్యక్షుడి స్థాయి వ్యక్తి. ఇప్పుడు అతను అంత ధైర్యంగా పెట్టాడంటే రాంబాబు మీద పార్టీలో అసలు పర్సన్స్ యొక్క ప్రాముఖ్యత ఎలా తగ్గిపోయింది అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత చాలామంది సీనియర్ మంత్రుల్ని, ఎమ్మెల్యేలను కూడా నియోజకవర్గాలు మార్చేస్తున్నారు. అసలు ఏంటంటే అసలు విషయం ఎవరు కూడా గెలిచే పరిస్థితి కనపడతలేదు. అందుకని ఇటు అటు అటు ఇటు రిషఫుల్ చేస్తున్నారు. ఏం చేయాలో తెలియట్లేదు. ఆ సందర్భంలో ఇవాళ ఎవరిని కూడా లెక్క చేసే పరిస్థితి లేదు. అసంతృప్తిగా ఉన్న దాదాపు నలభై రెండు మంది శాసనసభ్యులు కానీ, సీనియర్ మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక మాకు టిక్కెట్ అవ్వకపోతే మేము డైరెక్ట్గా మా ప్రభావం ఏంటి, మా ప్రతాపం ఏంటి, మా బలం ఏంటి, మా శక్తి ఏంటి, మేము ఎన్నికల్లో చూపిస్తామని సవాల్గా మాట్లాడుతున్నారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం ఆయన బొమ్మ మీదే గెలిచామని అనుకోవద్దు, మాకు కూడా మాకంటూ సొంత బలం, మాకు సొంత వ్యక్తిత్వం ఉంది అని ఈ స్థాయిలో. అంటే ఎప్పుడైనామ్మా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇక ఎంత పెద్ద స్థాయి లీడర్ అయినా సరే అవతలాడికి అన్యాయం జరిగింది అనుకున్న తర్వాత స్పేర్ చేయరు. అదే కనుక పవర్ ఇంకొక ఐదేళ్ళు, మూడేళ్ళు, రెండేళ్ళు ఉందనుకోండి, ఆ రెండేళ్ళు ఓపిక పడతారు. ఎందుకంటే ఏం పనులు అవుతాయో, మంత్రి పదవి ఇస్తారు లేకపోతే ఏ చైర్మన్ పదవి ఇస్తారు అని. ఇక ఆఖరికి వచ్చిన తర్వాత ఇక ఏమీ దక్కలేదు, అసలు మన సీటే మనకు రావట్లేదు అనుకున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు నువ్వు రా పరిపాలనలో విఫలమయ్యి జనానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుని జనాల్ని వేధించి జనంతో వ్యతిరేకత తెచ్చుకుని ఇవాళ మమ్మల్ని ఎందుకు అంటావు, మా రాజకీయ భవిష్యత్తుని ఎందుకు పణంగా పెడుతున్నావు, మాకు ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉంది, మాకు ఆశలు ఉన్నాయి జీవితం మీద, కాబట్టి వాళ్ళు నువ్వు టిక్కెట్లు ఇవ్వకుండా చేసి మమ్మల్ని ఏదో బోడిగుండు చేసి పంపుదాం అనుకుంటున్నావేమో, మేము నువ్వు చేసే బోడిగుండుతో అవ్వము, మా ప్రతాపం కూడా మేము కూడా చూపిస్తాం అనే స్థితికి వాళ్ళు వచ్చింది. అందులో భాగమే ఇప్పుడు ambati rambabu గారిని ఆయన కింద స్థాయి వాళ్ళు ప్రశ్నించడం కూడా. అంటే ambati rambabu గారి స్థాయి వాళ్ళు చాలామంది ఈ నలభై రెండు మందిలో కూడా ఉన్నారు. కాబట్టి ఇంకా ambati rambabu గారు ఇప్పుడు అతను పెట్టిన పోస్ట్ని బట్టి నాకేం అర్థమైందంటే బహుశా పొన్నూరు నియోజకవర్గం కూడా వాళ్ళ తమ్ముడు కోసం ఇతను అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఈయనేమో సత్తెనపల్లిలో, పొన్నూరు నియోజకవర్గం కూడా అతను ఏమంటున్నాడంటే రేపల్లి నియోజకవర్గం ఈ మధ్యలో ఖాళీ అయింది అంటున్నాడు. ఆ రేపల్లి నియోజకవర్గం అంటే ambati rambabu గారి సొంత నియోజకవర్గం.
ఓకే.
ఆ నియోజకవర్గంలో అడగకుండా నువ్వు అక్కడ ఖాళీ అయింది కదా, నువ్వు ఇక్కడ చేసేది ఏంటి, డబ్బులు పీకటానికా అని అడుగుతున్నాడు. ఇంతకుముందు కూడా ఒక అమ్మాయి కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే ఆ అమ్మాయికి వచ్చిన నష్టపరిహారంలో కూడా ఏదో కరెంట్ షాక్ చని కొట్టి చనిపోతాడు. అప్పుడు ఒక మున్సిపల్ చైర్మన్ ఎవరో ఎమ్మటి పెట్టుకొస్తాడు ఆ అమ్మాయిని. ఆ వస్తే అందులో వీళ్ళు షేర్ అడుగుతారు సత్తెనపల్లిలో.
ఆహా,
అది ఒక దీంట్లో వచ్చింది సోషల్ మీడియాలో.
అవి ఎన్ని కష్టాల్లో ఉన్నారు అయితే అంబటి గారు అయితే ఈ లెక్కన.
చెప్పేది నువ్వు అక్కడ ప్రతిదీ డబ్బులు కొట్టు తినటానికి బాగా అలవాటు పడి ఇక్కడ ఉంటున్నావు, నువ్వు ఇక్కడ ఎందుకు ఉండాలి, నీ నియోజకవర్గానికి పొమ్మంటున్నాడు. ఇక్కడ స్థానికులకి ఇవ్వాలి ఈ సీట్ అని. నీ సొంత నియోజకవర్గంలో అడిగే దమ్ము నీకు లేదు. అంటే నువ్వు అక్కడ గెలవు అనేది నీకు తెలుసు కాబట్టి నువ్వు అడగవు, ఆయన ఇవ్వడం. ఇక్కడ నువ్వు అలవాటు పడ్డావు ఈ అవినీతికి, నువ్వు దోపిడీకి అనేది ఆయన ఉద్దేశం. అదే అడుగు అదే అంటున్నాడు. రెండోది ఏంటంటే సత్తెనపల్లి ఒక వ్యాపార కేంద్రం, పెద్ద వ్యాపార కేంద్రం. ఓ రకంగా ఈ వాణిజ్య ప్రముఖులు వీళ్ళంతా ఉంటారు, కొంత డబ్బులు చాలామంది కూడా బాగా సర్క్యులేట్ అయ్యే ప్రదేశం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒక అమ్మాయికి ప్రభుత్వం నుంచి కొడుకు చనిపోయిన నందుకు వచ్చిన నష్టపరిహారంలోనే భాగం అడిగాడంటే ఇక ఆయన ఎంత చురుగ్గా పనిచేస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అవును, చురుగ్గా అనుకోవచ్చు. పాపం ఆయన ఇన్ని కష్టాల్లో ఉన్నాడు ఫినాన్షియల్లీ పాపం.
అదే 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 ఇప్పుడు అది ఎంత దురదృష్టకరమైన విషయం. కొడుకు ఆ అమ్మాయి బేదరాలు, పని ఆర్థికంగా ఉండ మనిషి కూడా కాదు. అట్లాంటప్పుడు ఇంకా ఇతర డీల్స్ ఏమన్నా సెటిల్మెంట్స్ అవి కూడా బాగా చేస్తున్నాడు ఇక్కడ అనేది ఆయన మీద వచ్చిన ఆరోపణ. అందుకనే మొన్న గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా ఆయన మీద బాగా జనం తిరగబడ్డారు. తర్వాత లోకల్గా కూడా ఈ కార్యకర్తలు, ysrcp కార్యకర్తలు ఈయన్ని ఇక్కడ ఉంచొద్దు అని కూడా ప్రదర్శనలు కూడా చేశారు. ఎందుకంటే ఈయన బాగా ఇక్కడ అన్ని సెటిల్మెంట్లలోనూ బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు అనేది వాళ్ళకి ఉంది. ఈ బ్యాక్గ్రౌండ్లో అతను ఆ పోస్ట్ పెట్టాడు. ఇప్పుడు మీరు అన్నట్టు రాంబాబు గారు కనుక ఎలక్షన్ ఇంకో రెండు నెలల్లో పెట్టుకుని ఆ జెడ్పీటీసీతో కనుక వాగ్వివాదానికో ఇంకొక తగాదొక దిగితే అతను ఈ ఒకటి కాదు ఇంకా పదో వందో బయటకు రివీల్ చేస్తాడు.
ఓకే,
అప్పుడు నష్టపడేది ఎవరు?
జనాలే.
జనం కాదు, ఇతను అంబటి రాంబాబు విషయాలు బయట పెడతాడు.
ఓకే,
అప్పుడు నష్టపడేది అంబటి రాంబాబు కానీ అతనికి ఏం పోయింది? అంతే కదమ్మా. అప్పుడు
అంటే జనాలు నష్టపోతారు అంబటి వల్ల అంటున్నా.
ఆ అంబటి వల్ల జనం నష్టపడటం కాదు. ఇప్పుడు ఇతను చేసిన ఇట్లాంటి కార్యక్రమాలన్నీ అవతల జెడ్పీటీసీ మెంబర్ ఇంకా కూడా ఇప్పుడు తగాదాకి దిగాడు అనుకోండి, జెడ్పీటీసీ మెంబర్తో ఆయన గతంలో ఉన్న మీరు ప్రవృత్తి ప్రకారం అయితే ఆగకూడదు. ఆయన సహజ స్వభావం ప్రకారం అయితే అతన్ని తిట్టాలి, అతన్ని కటుపోయిన పదజాలంతో అతను చేసిన అవినీతిని కూడా తిట్టాలి.
అవును, చేయకపోయినా వీళ్ళు తిట్టాలి.
మామూలుగా అయితే తిడతాడు, తిట్టగలడు. కానీ ఇప్పుడు తిట్టాడు అనుకోండి, అతని మీద ఒక గడ్డ వేస్తే వంద గడ్డలు ఈయన మీద పడతాయి.
అవును
ఎలక్షన్ ముందు ఈ పడే గడ్డల మూల నష్టపోయేది రాంబాబు గారు, అదైతే ఆయనకు తెలుసు కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు అందులో ఆ జెడ్పీటీసీ మెంబర్ ఏం రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయబోట్లా. కాబట్టి ఈయన ఉండ అవకాశాలను ఎందుకు పాడు చేసుకుంటాడు సత్తెనపల్లిలో? ఇప్పుడు కనుక అది తగాదా పెరిగి సత్తెనపల్లిలో ఇతర కార్యకర్తలు కూడా రాంబాబు గారికి వ్యతిరేకంగా బయటకు వచ్చారనుకోండి, ఆయన సీటు కూడా ముప్పు వచ్చినట్టేగా. అప్పుడు ఇక ఏమయ్యా, ఇప్పుడు రోజా కనుక నగరిలో ఎం కార్యకర్తలు అందరూ వద్దని చెబుతున్నారు కొంతమంది, పలానా ఎమ్మెల్యే మాకు వద్దని.
అవును
ఇప్పుడు నా రోజా గారి పరిస్థితి అదే. అట్లాగే కనుక రాంబాబు గారికి కూడా వచ్చిందనుకోండి, సీటు కూడా ఇవ్వనకుండా అడ్డం పడతారు ఈ సెకండ్ క్యాడర్.
అదే.
ఇప్పుడు ఆయన సెకండ్ క్యాడర్ లీడరు. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ysrcp ఎదుర్కొంటున్న సమస్య. ఇది ఇది కొత్తగా చూడాల్సిన అంశం కాదు, అందులో భాగమే ఇది. కాకపోతే అతను విడిగా పోస్ట్ పెట్టాడు, సోషల్ పోస్టు, దాంతో ఇవాళ బయటకు వచ్చింది.
అదే.
అందులోనూ రాంబాబు గారు అంటే కొంచెం ప్రముఖ వ్యక్తి పార్టీలో, ఆయన ఎంత ప్రముఖ వ్యక్తో అంత వివాదాల కేంద్ర బిందువు కూడా. చాలామంది మహిళలకు ఫోన్ చేసి అవన్నీ రికార్డు మెసేజెస్ బయటకు రావటం ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి.
అట్లా ఒక వివాదాలకు కూడా కేంద్ర బిందువుగా ఉన్నాడు. వీటికి తోడు ఇలాంటి వివాదాలు సొంత పార్టీ కార్యకర్తల నుంచి వచ్చిందనుకోండి కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి కొంచెం ఆయన అవసరం అయింది కాబట్టి తగ్గైనే ఉంటాడు అనుకుంటున్నాను నేను. అంతేగాని మీరు అనుకున్నట్టు బాగా దూకుడుగా వెళ్ళి అతని మీద ఏదో చీల్చేస్తాడని అనుకోలేము మనం.
కరెక్ట్గా ఎలక్షన్ సీజన్ స్టార్ట్ అవ్వబోతోంది కాబట్టి, అవును, అందులోని వైసీపీ నాయకులు గెలుస్తారనేటువంటి ఆలోచన, ఆశ అయితే ఎక్కడా లేదు ఎవరికి కూడా.
అందుకే పెట్టాడు అతను, అందుకే పెట్టాడు, అందుకే ఇప్పుడు అందుకే ఈ తగాదాలు కూడా పెట్టుకున్నాడు అనుకోండి, అతను ఎక్కడ గెలుస్తాడు? ఇప్పుడు మొత్తం అతలాకుతలంగా ఉంది మొత్తం వ్యవస్థ. ఇది వైఎస్ఆర్సీపీలో దాదాపు ఎనభై మంది సీట్లు మారుస్తారని అంటున్నారు. ఎనభై మంది మారుస్తారా, వంద మంది మారుస్తారా చెప్పలేము. ఇంకా రేపు ఎలక్షన్ల దగ్గరికి వచ్చిన కొద్దీ అంటే పరిస్థితి ఏంటంటే ఎక్కడ కూడా ఆశాజనకంగా కనపట్టల్లా. ఇప్పుడు మార్చిన సీట్లన్నీ గెలుస్తారని కాదు, అక్కడ డౌటే, ఇవేమో మరీ డౌటు. అది మా సౌజన్య గారు
అవును. సో ఇప్పుడు కనుక జాగ్రత్త పడకపోతే రాజకీయంగా చాలా దెబ్బతినాల్సి వస్తుంది కాబట్టి ప్రజెంట్ అయితే గమ్మునున్నారు ambati rambabu గారు.
సంయమనంతో వ్యవహరిస్తున్నారు
అంటే ఇప్పుడు ఎందుకులే, ఒక రాయి వేసి రెండు రాళ్ళు నా మీద ఎందుకు వేసుకోవడం అని గమ్మునున్నారు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి.
ఎలక్షన్ల ముందు.
వైసీపీ గెలవదు అని చెప్పి ఆయన క్లారిటీ ఉన్నా కానీ ఎందుకులే మాట అనడం అని, వేరే పార్టీలోకి వెళ్ళాలంటే ఇప్పుడు ఇలాంటి వివాదాలు చిక్కుంటే చాలా ఇబ్బందులు పడతారు కదా.
అసలు వేరే పార్టీ వెళ్ళటానికి అంత పెద్ద నాయకుడికి ఎవరిస్తారు సీటు? ఇప్పుడు అన్ని పార్టీల మీద దుమ్మెత్తిపోసాడు అంత పెద్ద జగన్మోహన్ రెడ్డి గారికి అంతరంగికుడిగా. ఇప్పుడు ఆయనకి సీట్ ఇచ్చినా కూడా అవతల పార్టీకి కూడా పరువు నష్టమే. నిన్నటి రాక గడ్డలు వేయించుకుని వాళ్ళు సీట్ ఎట్టా ఇచ్చారనరా?
అవును, అంటే tdp జనసేన వాళ్ళు ఇవ్వకపోయినా వేరే పార్టీ ఉంది కాబట్టి చెప్పలేము.
ఏ పార్టీ కాంగ్రెస్లోకి వెళ్ళినా కూడా ఇవ్వరమ్మా, ఎందుకంటే బాగా కోర్ లీడర్ ఈయన. రేపు ఆయనకి స్పైలాగా పనిచేస్తాడేమో గూఢచారిలాగా అన్న భయంతో ఇవ్వరు. ఇప్పుడు మీరు న్యూట్రల్ పర్సన్స్ వెళ్తే ఇస్తారు, కానీ బాగా కోర్ పర్సన్స్ వెళ్తే డౌట్ పడతారు, ఏదో వ్యూహంతో వస్తున్నాడు అని.
అవును, సో ఆ భయం కూడా ఉంటుంది వేరే పార్టీ వాళ్ళకి.
అవునమ్మా,
సో పాపం ఇప్పుడు వైసీపీ తప్ప దిక్కు ఆయన ఇంకేమీ లేదు అంబటి గారికి.
చేస్తే ఆ పార్టీతో పోటీ చేయాలి, లేదంటే న్యూట్రల్గా కూర్చోవాలి ఎలక్షన్లో పోటీ.